మెడికల్ యూనియన్ రాష్ట్ర మహాసభలు ఈ నెల 18న జయప్రదం చేయండి. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో సిఐటియు కార్యాలయంలో ఆహ్వాన సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. మెడికల్ యూనియన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు భూపాల్, ఆహ్వాన సంఘం చీఫ్ పాటర్మ్ మల్లేశం, సాయిలు మాట్లాడుతూ జయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యాదగిరి, మైపాల్, ప్రవీణ్ పాల్గొన్నారు.
Telangana United Medical and Health Employees Union Telangana రాష్ట్ర నాలుగవ మహాసభలు సంగారెడ్డి పట్టణంలో నిర్వహించబోతున్నాం. ఈ మహాసభలకు సంబంధించిన ఏర్పాట్లు, దాంట్లో కూడా భవిష్యత్తులో కార్యాచరణ ఏ రకంగా తీసుకోవాలి, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల మీద పోరాటాలు ఏ విధంగా రాష్ట్రంలో తీసుకోవాలన్నది రాష్ట్ర మహాసభలు చర్చించబోతా ఉన్నాం. మన సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కామ్రేడ్ భూపాల్ గారు, సిఐటియు జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ బీరం మల్లేశం గారు, సిఐటియు జిల్లా కార్యదర్శి కామ్రేడ్ జి సాయిలు, సిఐటియు ఉపాధ్యక్షులు ప్రవీణ్ గారు, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి మైపాల్ గారు ఈ ప్రెస్ మీట్లో ఉండబోతా ఉన్నారు. మెయిన్గా రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల మీద రేపు భవిష్యత్తులో పోరాటాలు ఏ విధంగా నిర్వహించాలనే ఉద్దేశంతో సంగారెడ్డి పట్టణంలో రాష్ట్ర మహాసభలకు ముస్తాబం చేయబోతా ఉన్నాం. దాన్ని ఉద్దేశించి ఇప్పుడు మన సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు, మన Medical and Health Employees Union రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కామ్రేడ్ భూపాల్ గారిని మాట్లాడాల్సి కోరుతా ఉన్నాం.
నమస్కారం. Telangana United Medical and Health Employees Union రాష్ట్ర నాలుగవ మహాసభలు ఈసారి సంగారెడ్డి పట్టణంలో జరగబోతూ ఉన్నాయి. వాస్తవంగా ఈరోజు మహాసభలు మేము జరపాలి, కానీ డిపార్ట్మెంట్ పరంగా కొన్ని ఎగ్జామ్స్ ఇతరత్ర అనివార్య కారణాల వల్ల దాన్ని 18వ తేదీకి మేము డేట్ని పొడిగించడం జరిగింది. 18 నవంబర్ 2025న ఈ పట్టణంలో మహాసభలు పెద్ద ఎత్తున జరపాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక జిల్లా కమిటీ నాయకత్వం అంతగా నిర్ణయం తీసుకున్నది. ఆ మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలోని వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న అన్ని స్థాయిలోని ఉద్యోగులకు అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే సిఐటియుగా 1997 నుంచి ఇప్పటి వరకు వైద్య ఆరోగ్య రంగం యొక్క సమస్యలపైన పరిష్కారం కోసం మేము పోరాడుతున్నాం. వైద్య రంగాన్ని ప్రైవేటీకరించాలని చెప్పేసి ఆనాడు ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటే దాన్ని తిప్పికొట్టి ఉద్యమాలు ఎన్నో చేయడం కూడా జరిగింది. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలంలో ఈ డిపార్ట్మెంట్ని ముక్కలు ముక్కలుగా చేయాలని చెప్పేసి ఇటువంటి పద్ధతులు ప్రయత్నం చేస్తే దాన్ని కూడా తిప్పికొట్టి సమ్మెలు చేసి ఉద్యమాలు చేసి కాపాడుకున్న పరిస్థితి ఉంది. ఆ తర్వాత క్రమంలో వచ్చినటువంటి గవర్నమెంట్లు ఈ డిపార్ట్మెంట్ ప్రైవేటీకరించకుండానే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాలు తీసుకుని వచ్చి అనేక రకాల స్కీముల కింద విడగొట్టారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏ పథకం వైద్య రంగంలో వచ్చినా అది స్కీమ్ గ్రాట్యుటీ లాంటివి కూడా సకాలంలో అందించకుండా 2 ఏళ్ళు 3 ఏళ్ళు వాయిదా పెడుతున్న పరిస్థితి కూడా ఈరోజు ఉంది. కాబట్టి అటు పర్మనెంట్ ఎంప్లాయీస్, ఇటు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, రకరకాల వాళ్ళు ఇమీడియట్లీ భర్తీ చేస్తే డిపార్ట్మెంట్ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఇవన్నీ కూడా కోర్టులు రకరకాల పేరిట కాలయాపన చేస్తున్నారు. ఈ అన్ని సమస్యలపైన కూడా మేము ప్రభుత్వానికి ఇప్పటికే అనేక సార్లు విజ్ఞప్తులు చేశాం.
మరి ఈ వైద్య ఆరోగ్య రంగానికి మంత్రి కూడా ఈ సంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి వ్యక్తే. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా అనేక సార్లు కలిసాము, హామీలు ఇస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, కానీ పరిష్కారం కావడం లేదు. అందుకే మెడికల్ డిపార్ట్మెంట్లోని అన్ని తరగతుల సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలని చెప్పి సిఐటి నిర్ణయం తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మేము దీన్ని మహాసభలను ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ మహాసభలను ఇక్కడ సిఐటి అనుబంధ సంస్థ అయినటువంటి Telangana United Medical and Health Employees Union నాయకత్వం కానీ, సిఐటి జిల్లా నాయకత్వం కానీ, ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రెస్ మీట్లో పాల్గొంటున్నటువంటి బి మల్లేష్ గారు రాష్ట్ర ఆఫీస్ బేరర్ ఉన్నారు, సాయిలు జిల్లా సెక్రటరీ ఉన్నారు, అలాగే మైపాల్ కోశాధికారి, జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి మన యాదగిరి, మిగిలిన ప్రవీణ్ కుమార్ మన ఆహ్వాన సంఘం నాయకులు అందరూ కూడా ముఖ్యమైనటువంటి నాయకత్వం అంతా కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఈ మహాసభలు జయప్రదం చేయడానికి సహకరిస్తున్నారు. అలాగే సిఐటి రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు గారు ఆ రోజు ఈ మహాసభలకు ప్రారంభోపన్యాసం చేయడానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. మొత్తం ఆహ్వాన సంఘానికి చైర్మన్గా మీ అందరికీ తెలుసు జె మల్లికార్జున్ గారు, ఇక్కడ ఇండస్ట్రియల్ లీడరు, మన రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఆయన ఆహ్వాన సంఘం చైర్మన్గా కూడా ఉన్నారు. దాంతోపాటు జిల్లాలో ఉన్నటువంటి అనేక సంఘాలు, ప్రజా సంఘాలు, ఇతర సంఘాల నాయకులు కూడా ఈ యొక్క ఏర్పాట్లలో భాగస్వాములవుతూ వైద్య ఆరోగ్య రంగాన్ని కాపాడుకోవడం, అది ప్రభుత్వ రంగంలో ఉండాలి, ప్రైవేటీకరించొద్దు అనేటువంటి పద్ధతిలోనే పెద్ద ఎత్తున ఉద్యమాలు, పోరాటాలు చేస్తున్న నేపథ్యంలో ఈ మహాసభలకు ప్రాధాన్యత ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. వీటన్నిటిని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ మొత్తం వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులకు అందరికీ రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
మెడికల్ యూనియన్ రాష్ట్ర మహాసభ ముందు నిర్ణయించిన ప్రకారం ఈరోజు జరగవలసి ఉంది. మెడికల్ డిపార్ట్మెంట్లో కొన్ని ఎగ్జామ్స్ ఉండడం వలన రాష్ట్ర కమిటీ ఈరోజు జరిగే మహాసభను ఈ నెల 18వ తేదీ నాటికి వాయిదా వేయడం జరిగింది. అందుకే తెలంగాణ మెడికల్ యూనియన్ ఉద్యోగులు, వర్కర్స్ అందరూ ముందుగా దీన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ డిపార్ట్మెంట్ను ప్రైవేటీకరణ చేయకుండా ఉద్యోగుల వేతనాల కోసం, సంక్షేమం కోసం, సౌకర్యాల కోసం యూనియన్ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉంది. సంగారెడ్డి జిల్లాలో మెడికల్ కాలేజీలో పనిచేస్తున్న కార్మికులకు, అట్నే ఆరోగ్యశ్రీ కార్మికులు కానీ 102, 104 ఇతర ఉద్యోగులు సమస్యల కోసం నిరంతరం పనిచేస్తుంది ఈ మెడికల్ యూనియన్ సిఐటియుకు అనుబంధంగా. గత ప్రభుత్వం మెడికల్ ఉద్యోగుల సంక్షేమం కోసం, వేతనాల కోసం పట్టించుకోలేదు. మేము అధికారులకు వస్తే జీవో 60 ప్రకారం వేతనాలు కాదు, కనీస వేతనం అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇప్పటిదాకా అమలు కావట్లేదు. ప్రాణాన్ని కాపాడుతున్న మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఉద్యోగులకు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఇవాళ రెగ్యులర్గా వేతనాలు అందకాల చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అందుకే మీరు ఇచ్చిన హామీలు ఏమైతే ఉన్నాయో వాటి అమలు కోసం రేపు రాబోయే కాలంలో ఆందోళన కోసం, పోరాటాల కోసం సంగారెడ్డి జిల్లా ఆందోళనకు సిద్ధమవుతా ఉంది. 18 నాడు జరిగే మహాసభలో గత 3 సంవత్సరాల యొక్క కార్యక్రమాలు సమీక్షించుకొని ఈ ప్రభుత్వం మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఉద్యోగుల కోసం, కార్మికుల కోసం ఇచ్చిన హామీల కోసం రాబోయే కాలంలో ఖచ్చితంగా పోరాటాలకు సిద్ధం కావడానికి మహాసభ వేదిక అవుతూ ఉంది. అందుకే మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఉద్యోగులు, స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎం, అర్బన్ ఏఎన్ఎం, అట్లా ఆశాలు పనిచేస్తున్న కొంతమంది డిపార్ట్మెంట్లో పిహెచ్లో పనిచేస్తున్న ఉద్యోగులు, 102, 104, ఆరోగ్యశ్రీ, ఆరోగ్యమిత్ర వీళ్ళందరూ కూడా ఈ మహాసభలో పాల్గొని పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ మహాసభలకు సిఐటి రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ చుక్కారాములు గారు, సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లికార్జున గారు, భూపాల్ గారు, సిఐటి రాష్ట్ర కార్యదర్శి మల్లేష్ గారు పెద్ద ఎత్తున ఇల్లు మహాసభలకు హాజరవుతూ ఉన్నారు. అందుకే ఈ మహాసభలో పాల్గొనే 1000 మంది ప్రతినిధులకు ఆతిథ్యం ఇస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున సహకరించి ఈ మహాసభను జయప్రదం చేయాలని చెప్పేసి ఉద్యోగ వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.